నమస్కారం అండి, నా పేరు kalanidhi sanjeeva kumar, High Court Telangana and Andhra Pradesh. ఈరోజు నేను చెప్పే అంశం ఏంటంటే Motor Vehicles Act nineteen eighty eight ఈ మధ్యనే లేటెస్ట్గా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఒకటి వచ్చింది. ఆ జడ్జిమెంట్లో ఒక వ్యక్తి తను టూ వీలర్ వెహికల్ మీద కోయంబత్తూరులో నేషనల్ హైవే రోడ్ మీద వెళ్తున్నాడు. ఆ కుర్రవాడు వచ్చి ట్వంటీ వన్ ఇయర్స్ బీటెక్ చదువుతున్నాడు, థర్డ్ ఇయర్ ఫుడ్ టెక్నాలజీలో పాపం అతను కోర్సు. అతను వెళ్తుండగా మధ్యలో అదే జనరల్గా హైవే అంటే స్పీడ్ ఎక్కువ ఉంటుంది. సడన్ గా అతనికన్నా వెహికల్ కన్నా ముందర ఒక కారు వాడు సడన్ గా కారు ఆపేశాడు. కారు ఆపేటప్పుడు గుర్తుపెట్టుకోవాలి, జనరల్ గా ఎవరైనా సిగ్నల్ ఇవ్వాలి. వెనకాల వాడికి సిగ్నల్ ఇస్తే వాడికి అర్థమైపోతుంది కారు వాడు డైవర్షన్ రైట్ సైడ్ అయినా పోతాడు, లెఫ్ట్ సైడ్ అయినా పోతాడు. అటువంటిది ఏమి ఎటువంటి సిగ్నల్ ఇవ్వకుండా సడన్ గా ఒకసారి ఉన్న పలంగా రోడ్డు మీద నేషనల్ హైవేలో ఆపేస్తే వెనకాల వాడు బ్యాలెన్స్ అవడం అంత ఈజీ కాదు. ఆ పిల్లవాడు ఇద్దరు ఫ్రెండ్ కూడా ఉన్నారు అతనితో పాటు, కార్ని గుద్దేశాడు. కార్ని గుద్దంగానే పిల్లవాడు పడిపోయాడు. పడిపోగానే వెనక నుంచి ఒక బస్సు వస్తుంది. ఆ బస్సు వచ్చి ఆ పిల్లవాడు కాలు మించి వెళ్ళిపోయింది. దాంతో ఆ పిల్లవాడు కాలు పోయింది పాపం. జస్ట్ ట్వంటీ వన్ ఇయర్స్. చూస్తే జాలి వస్తుంది, వింటుంటే నాకు బాధ వస్తుంది నాకు. తర్వాత దీంట్లో ఒక రూల్ ఉందండి. రూల్ ట్వంటీ త్రీ ఏం చెప్తానంటే, ఎవడైనా సరే టూ వీలర్ అయినా సరే కారు అయినా ఒక డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయాలి. డిస్టెన్స్ మెయింటైన్ చేయకుండా మరీ దగ్గరగా కూడా వెళ్ళడం కూడా కరెక్ట్ కాదు. ఆ టూ రూల్ ట్వంటీ త్రీ అదే చెప్తాను, అక్కడ క్లారిటీగా చెప్తాను. ఇతను కూడా దగ్గరగా వెళ్ళి అతను అతను బ్రేక్ వేయడం వల్ల ఇతను అతను ఇతను కారు వెహికల్ వాడు కంట్రోల్ చేసుకోలేకపోతే అతను గుద్దేశాడు. గుద్దేస్తే సరే ఏదైనప్పటికీ కూడా ఇతను కోర్టులో ఛాలెంజ్ చేసిన ట్రిబ్యునల్ కోర్టులో. ట్రిబ్యునల్ కోర్టులో ఏం చెప్పాడంటే, పిల్లవాడు నాకు జస్ట్ ట్వంటీ వన్ ఇయర్స్, నాకు ఉజ్వల భవిష్యత్తు ఉంది, నాకు చాలా లైఫ్ ఉంది, నేను మామూలుగా టూ వీలర్ కాల్ కానీ ఉండుంటే నాకు హాయిగా ఈజీగా twenty thousand twenty five thousand నేను సంపాదించుకునేవాడిని నెలకి. ఎందుకంటే బీటెక్ అంటే ఈజీగా twenty twenty five thousand salary వస్తుంది. అలాంటి నా జీవితం అంతా ఇది అయిపోయింది, నా ఫ్యూచరే పోయింది, కాబట్టి నాకు కాంపెన్సేషన్ కావాలని చెప్పి అతను ఎక్కువగా అడిగాడు. కాంపెన్సేషన్ ట్వంటీ ట్వంటీ థౌసండ్ చెప్పిన ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అంతా అడిగాడు. అయితే ట్రిబ్యునల్ కోర్టులో అతనికి ఫేవర్గా వచ్చింది order, seventy three lakhs order వచ్చింది అమౌంట్.
దీన్ని నేషనల్ ఇన్సూరెన్స్ వాడు రెస్పాండెంట్ వన్ ఏం చేశాడంటే కోర్టులో ఛాలెంజ్ చేసి హైకోర్టు మెడ్రాస్ హైకోర్టులో ఛాలెంజ్ చేశాడు. మేము అంత ఇవ్వలేము, మేము సమ్ అమౌంట్ వరకు ఇస్తాము, ఎందుకంటే అతను కూడా ఫాల్ట్ ఉంది కదా, అతను కూడా అందులో ఇతను చెప్పిన రీజన్ ఏంటంటే కారులో వచ్చి వామిటింగ్ చేస్తుండే వల్ల కారు ఆపానని చెప్పి ఏదో సమ్ రీజన్ చెప్పాడు. ఆ రీజన్ ని కోర్టు ఎవరు యాక్సెప్ట్ చేయలేదు. సరే, మెడ్రాస్ హైకోర్టు ఏం చెప్పిందంటే సరేలే సెవెంటీ త్రీ ల్యాక్స్ నుంచి కొంచెం రెడ్యూస్ చేసే amount fifty eight lakhs something amount కి ఇస్తామంటే ఇతను దానికి ఒప్పుకోలేదు. మళ్ళీ ఇతను ఏం చేశాడంటే అప్పలేట్ డైరెక్ట్ గా హైకోర్టు సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశాడు. సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తే సుప్రీంకోర్టు అంతా విన్న తర్వాత, ఆర్గ్యుమెంట్స్ విన్న తర్వాత జస్టిస్ సుధాంశు ధూలియా అనే జడ్జి గారు అంతా పరిశీలించిన తర్వాత ఆయన మాట ఏంటంటే, అట్లా కాదు, పిల్లవాడు జస్ట్ ట్వంటీ ఇయర్స్ చిన్న పిల్లవాడు, అతనికి సుమారుగా twenty thousand into twenty five years చొప్పున ఇచ్చుకుంటూ మిగతా కూడా క్యాల్కులేట్ చేస్తూ మెడికల్ ట్రీట్మెంట్, తర్వాత అతనికి ఉండటానికి ట్రాన్స్పోర్టు, అతను బట్టలు కూడా చిరిగిపోయినాయి, దాని ఎక్స్పెన్సెస్ మొత్తం అన్ని రకాల ఐదారు రకాల ఎక్స్పెన్సెస్ వేస్తే సుమారుగా దాదాపుగా కోటి పద్నాలుగు లక్షల వరకు వచ్చింది. అంటే దీంట్లో చిన్న ఇదేంటంటే ఈ కుర్రవాడు మైనస్ ఏంటంటే ఈ కుర్రవాడికి లైసెన్స్ లేదు. మరి డ్రైవింగ్ లైసెన్స్ కూడా కూడా నడపడం తప్పే కదా యాక్ట్ ప్రకారం, మోటార్ వెహికల్స్ యాక్ట్ ప్రకారం కంపల్సరీ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఈ పిల్లవాడికి డ్రైవింగ్ లైసెన్స్ లేదు. దీనివల్ల ఇతనికి ఇవ్వవలసిన పేమెంట్ లో ట్వంటీ పర్సెంట్ మైనస్ చేసి ఎయిటీ పర్సెంట్ కాంపెన్సేషన్ ఇవ్వమని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ రావడం జరిగింది. అది twenty ninth July two thousand twenty five నాడు ఎవరైనా ఒకసారి చూసుకోవచ్చు. కేసు ఏంటంటే Mohammed Hakim versus Mohammed Hakim versus National Insurance and others. National Insurance others others లో రెస్పాండెంట్ టూ వచ్చి కారు వాడు, రెస్పాండెంట్ త్రీ వచ్చి బస్సు, ముగ్గురు. National Insurance number S respondent number one. So పిల్లవాడికి ట్వంటీ పర్సెంట్, కారులో వచ్చి అతనికి అతనికి వాళ్ళకి థర్టీ పర్సెంట్ ఛార్జ్, బస్సు అతని కాలు మించి పోయినందుకు fifty percent bus. So bus insurance కి ఫిఫ్టీ పర్సెంట్, కారు ఇన్సూరెన్స్ కి థర్టీ పర్సెంట్, పిల్లవాడికి మటుకు ట్వంటీ పర్సెంట్ మైనస్ చేసుకుని ఎయిటీ పర్సెంట్ ఇవ్వమని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అంటే నైన్టీ వన్ ల్యాక్స్ వరకు కాంపెన్సేషన్ ఇవ్వమని చెప్పి చాలా land mark judgement, sensational judgement మన ట్వంటీ నైన్త్ జూలై నాడు రావడం జరిగింది. కాబట్టి ఏదైనాప్పుడు కూడా ఎవరైనా సరే ఇన్సూరెన్స్ అయినా సరే ఇన్సూరెన్స్ అప్డేట్ చేసుకోండి. నేను చాలాసార్లు చెప్పాను, డ్రైవింగ్ లైసెన్స్ మ్యాండేటరీ. పిల్లవాడైనా సరే, పెద్దవాడైనా సరే, ఎవరైనా ఇన్సూరెన్స్ వాళ్ళైనా సరే, ఇన్సూరెన్స్ వాళ్ళు ఏంటంటే కారు ఉంటే సరిపోదు, కారుతో పాటు ఇన్సూరెన్స్ కూడా అప్పుడు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోండి.
ఇన్సూరెన్స్ చేసుకుంటే సరిపోదు, ఇన్సూరెన్స్ తో పాటు డ్రైవర్ ఏదైతే ఉంటాడో అతనికి లైసెన్స్ is mandatory. ఇవన్నీ కొన్ని రూల్స్ పాటించండి, మోటార్ వెహికల్ యాక్ట్ ఒకసారి చూసుకోండి. కాబట్టి ఇది చాలా బాధాకరమైన విషయం. పాపం జీవితాంతం ఆ పిల్లవాడికైతే డబ్బులు ఏంది వెళ్ళదు, రేపు వస్తాయి, కానీ పోయిన కాలైతే రాదు కదా. ఇది చాలా బాధాకరమైన. ఇది మటుకు మన లేటెస్ట్ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చింది. అది మీ అందరికి కూడా, జనానికి కూడా ఒకసారి ఈ యాక్ట్ గురించి ఒకసారి త్వరగా ఫాలో అవ్వాలని చెప్పి చెప్తున్నాను. జడ్జిమెంట్ చాలా లేటెస్ట్ జడ్జిమెంట్. సో ఈ మోటార్ వెహికల్స్ యాక్ట్ ఒకసారి అందరు కూడా ఒకసారి ఈ జడ్జిమెంట్ చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. నమస్కారం. నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe.